ఢిల్లీ, తెలంగాణ రాష్ట్రాల్లో ఓట్లు కలిగి ఉన్నారని టీపీసీసీ వైస్ ప్రెసిడెంట్ కోట నీలిమకు ఈసీ నోటీసులు జారీ చేసింది. ఈసీ నోటీసులపై నీలిమ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ చేస్తున్న ఓటు చోరీ ఉద్యమాన్ని దెబ్బతీయాలని ఈసీ చూస్తోందంటూ నీలిమ విమర్శించారు. ఫామ్ సిక్స్తో పాటు ఓటు ట్రాన్స్ఫర్ చేయాలని దరఖాస్తు చేసుకున్నామని, ఢిల్లీలోని ఓటు తొలగించారని అనుకున్నానని అన్నారు. ఇక ఈసీ నోటీసులపై లీగల్గా ముందుకెళ్తామంటోన్న T P C C vice president doctor Kota నీలిమతో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఓట్ చోరీకి వ్యతిరేకంగా బీహార్లో పెద్ద ఎత్తున నినాదాలు, నిరసన తెలుపుతూ రాహుల్ గాంధీ పాదయాత్ర కూడా చేపట్టారు. అయితే ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నేతలే రెండు ఓట్ల కలిగి ఉన్నారు అనేది కూడా అటు ఈసీ బయట పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు టీపీసీసీ ఉపాధ్యక్షురాలు కోటా నీలిమ గారు ఉన్నారు. మీకు ఈసీ నోటీసులు ఇచ్చింది, మీరు రెండు ఓట్లు కలిగి ఉన్నారు. ఏ ఏంటి మీరు మీరే ఒకవైపు ఈసీ పైన పోరాటం చేస్తూ ఉన్నారు, మీరే రెండు ఓట్లు ఎందుకు కలిగి ఉన్నారు?
మంచి క్వశ్చన్ అడిగారు. ఎందుకంటే దీని గురించి మనం కొంచెం విస్తృతంగా డీటెయిల్స్ మీ ముందర పెట్టాల్సిన అవసరం ఉంది. మీకు తెలుసు, వారం రోజుల నుంచి వీళ్ళు దుమ్మెత్తి పోస్తున్నారు మా మీద. దీని గురించి మేము లీగల్ ఒపీనియన్ తీసుకునే, అడ్వైస్ తీసుకునే ముందర వెళ్దాం అనుకున్నాం. ఎందుకు? ఎందుకంటే మా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి. మేము వాచ్ చేస్తున్నాం క్రితం వారం రోజుల నుంచి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, I T cell, B J P I T cell ఇలా మాట్లాడటం ఏమి కొత్త కాదు. కానీ వాళ్ళ భయం, వాళ్ళ ఒక రకమైన ఏమంటారు హడావిడి అర్థమవుతుంది వాళ్ళ పోస్టులతో. వాళ్ళ ప్రయత్నం ఏంటంటే కాంగ్రెస్ ఓట్ చోరీ మీద ఎంతైతే విస్తృతంగా మొత్తం దేశంలో ఎన్నో లక్షల మంది ఓట్స్ ఎలా అంటే వాటిని డిలీట్ చేయకుండా, వాళ్ళని షిఫ్ట్ చేయకుండా, లేకపోతే లేకపోవడం ఓటర్ లిస్ట్లో అవుతున్న ఇర్రెగ్యులారిటీస్ని మనం ముందర పెడుతున్నాం అనే దాని మీద వాళ్ళు చాలా ఒక రకమైన గాబరాగా ఉండి ఈ ఎలిగేషన్స్ చేశారు. దీనికి ఒక బేసిస్ లేదు. ఎలిగేషన్స్ ఎప్పుడు బీజేపీ ఎప్పుడు భయపడినా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎలిగేషన్స్ చేస్తారు, దాని మీద బేసిస్ ఉండదు. ఒక ఫోర్స్తో అంటే వాళ్ళు ప్రయత్నం ఏముంటుందంటే అందరినీ నమ్మించడం. అందుకనే మేము వెయిట్ చేసి సాక్ష్యాధారాలతో మీ ముందర ఉన్నాం. ఇక్కడ ఉంది form six, voter I card మాది షిఫ్ట్ చేయమని మేము అప్లై చేసింది ఎప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్లో, ఎనిమిదేళ్ళు అయిపోయింది. ఇప్పుడు తెలుస్తుంది ఏంటంటే వాళ్ళు షిఫ్ట్ చేయలేదండి. అది ఎవరి తప్పు? చేయాల్సిన బాధ్యత ఎవరిది? ఎలక్షన్ కమిషన్ది. మా బాధ్యత ఏంటి? నాగరికుల్లా మా కామన్ సిటిజన్స్ ఎవరైతే ఫాలో చేస్తారో, ఆర్డినరీ సామాన్యులుగా ఎవరైతే ఫామ్ నింపి మరి మా అడ్రస్ మారుతుంది, మా ఓటర్ కార్డు కూడా మారాలి అని చెప్పాం. కొత్త చోట్ల ఒక ఓటర్ కార్డు వచ్చింది. అప్పుడు ఏమనుకుంటాం, అచ్చా పాతది కట్ అయిపోయింది అనుకుంటాం. కానీ ఇవాళ తెలుస్తుంది ఏంటి, అది కూడా బీజేపీతో మాకు తెలుస్తుంది ఏంటి, మా ఓటర్ కార్డు అక్కడ ఉందని. ఫస్ట్ ఆఫ్ ఆల్ బీజేపీకి ఎలా తెలిసింది? రెండోది, ఇంతవరకు ఎలక్షన్ కమిషన్ ఎందుకు కట్ చేయలేదు? మూడోది, ఇప్పుడే మేము ఎప్పుడైతే ఓట్ చోరీ మీద మేము ఇంత పెద్ద క్యాంపెయిన్ చేసి మీ మొత్తం చేస్తూ అవుతున్న గడవడంతా బయట పెడుతున్న టైంలోనే ఇది ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది? ఆఫ్టర్ ఆల్ ఎయిట్ ఇయర్స్ అయిపోయింది. ఈ మధ్యలో ఎయిట్ ఇయర్స్లో ఎందుకు దీని గురించి మాట్లాడలే? ఈ రోజు లాస్ట్లో చెప్పాల్సింది ఏంటంటే బీజేపీ ట్రోల్స్, ఇది వాళ్ళకి అలవాటు. ఇది అటాకులు చేయటం, బేస్లెస్గా ఇన్సల్ట్ చేయడం, భయపెట్టించడం. మొదటిసారి ఒక తెలంగాణ బిడ్డని భయపెట్టించారు వీళ్ళు. మొదటిసారి ఒక తెలంగాణ మహిళలకి మహిళకి అగేన్స్ట్గా ఈ మాట అన్నారు. ఇప్పుడు వాళ్ళు చూడబోతున్నారు దీనికి రిజల్ట్ ఏంటి.
మేడం, బీజేపీకి మీ ఓట్లు ఢిల్లీలో ఉందని ఎట్లా తెలుస్తా ఉంది అనేది మీరు ప్రశ్నిస్తా ఉన్నారు. అయితే కర్ణాటకలోనే ఓ మారుమూల గ్రామంలో ఒకే ఇంట్లో నలభై మంది ఉంటున్నారనేది రాహుల్ గాంధీకి ఎట్లా తెలుస్తుంది? అంతే కదా.
అదే నేను అనేది, రాహుల్ గాంధీ గారు ఎలక్షన్స్ కోసం ఒక ఫైట్ చేస్తూ క్యాంపెయిన్ చేస్తూ ఆ మొత్తం రీసెర్చ్ చేసి ఇంటింటికి వెళ్ళి కనుక్కోవడం జరిగింది. వీళ్ళు కనుక ఇంటింటికి వెళ్ళి ఉంటే తెలిసేది మేము అక్కడ ఎనిమిదేళ్ల నుంచి లేమని. మీరు అడిగిన ప్రశ్నకి ఆన్సర్ ఇది. కాంగ్రెస్ ఏది చేసినా పటిష్టంగా గట్టిగా సబూత్ కే సాత్ అంటారు చూడండి, మనకి ఎవిడెన్స్తో పాటు మేము ఏదైనా మాట అన్నప్పుడు ఇలా అంటాం. బీజేపీ ఏంటి, గాల్లో మాటలు, దుమ్మెత్తిపోయడం, భయపెట్టించడం. వాస్తవం ఏంటి, ఓట్ చోరీతో వాళ్ళు భయపడి, ఎందుకంటే క్రితం వచ్చిన గవర్నమెంట్స్ ఎస్పెషల్లీ సెంటర్లో ఎలా వచ్చాయని దాని మీద ప్రశ్న, అలాగే ముందర వచ్చే గవర్నమెంట్స్ ఎలా వస్తాయని దాని మీద కూడా ప్రశ్న. ఇదంతా వాళ్ళు భరించలేక చేస్తున్న కక్షపూరితమైన రాజకీయం. నేను అనేది సింపుల్, మా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి, మీరు సాక్ష్యాధారాలు లేకుండా మా మీద ఆరోపణ చేశారు, మమ్మల్ని ఇన్సల్ట్ చేశారు, మమ్మల్ని డిఫేమ్ చేశారు. సో దీనికి ఒక రిజల్ట్ ఉంటుంది. ఆ రిజల్ట్ అనేది లీగల్గా కన్సిడర్ చేస్తున్నాం, ఏం చేయాలో మేము చెప్తాం.
రాహుల్ గాంధీ ఒకవైపు పెద్ద ఎత్తున ఓట్ చోరు ఈ యాత్ర చేపడతా ఉన్న నేపథ్యంలో కూడా మీ రెండు ఓట్లు కలిగి ఉండడం కొంత డిఫెన్స్ లో పడేసేటటువంటి అంశం కాదా కాంగ్రెస్ పార్టీని?
ఖచ్చితంగా ఇది డిఫెన్స్ లో పడేసేది బీజేపీని. బీజేపీ ఈ మాట బయటికి తీసుకొచ్చి మా పాయింటే ప్రూవ్ చేశారు ఓట్ చోరీ అవుతోందని. ఇప్పుడు నేను అప్లై చేశాను డిలీట్ చేయమని, ఎనిమిదేళ్లగా డిలీట్ చేయలేదు, మధ్యలో ఎన్నో ఎలక్షన్స్ వచ్చినాయి. మరి ఆ నా ఓటు మిస్యూజ్ అయిందా? ఈ ప్రశ్నకి ఆన్సర్ ఇవ్వాల్సింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. ఇదే కదా మేము అంటున్నది, ఓట్ చోరీలో కట్ అయిపోయిన ఓట్లని కట్ చేయకుండా, షిఫ్ట్ అయిపోయిన ఓట్లని షిఫ్ట్ చేయకుండా, డిలీట్ అవ్వాల్సిన ఓట్లని కూడా డిలీట్ చేయకుండా ఉంచి ఆ ఓట్లని యూజ్ చేస్తున్నారు ఒక పర్టికులర్ రిజల్ట్ కోసం అని. అదే కదా మేము అంటున్నది.
ఇది ఓవరాల్ గా టీపీసీసీ ఉపాధ్యక్షురాలు కోట నీలిమ చెప్తున్నటువంటి మాట. ప్రధానంగా లీగల్ ఫైట్ చేస్తాం ఈసీ ఇచ్చినటువంటి నోటీసులకు సంబంధించి. అయితే పూర్తి స్థాయిలో కూడా ఫామ్ సిక్స్ ఆధారంగా నా ఓటు బదిలీ చేయాలి అనేది కూడా కోరడం జరిగింది. అయితే బదిలీ చేయకుండా ఇక్కడ కొత్త ఓటు ఇచ్చారు. ఢిల్లీలో ఉన్నటువంటి ఇప్పటి వరకు ఓటు ఉందని కూడా తనకు తెలియదనేటటువంటి కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ భిక్షపతితో రాజు, Raj news, హైదరాబాద్.